తిరుపతి నడు రోడ్ల తాయే ఇతడు హీరో ఎంట్రా అన్నవారితోనే హీరో అంటే ఇతడులా ఉండాలి అనిపించుకున్నాడు ధనుష్ నిజానికి ఈయన హోటల్ మేనేజ్మెంట్ చదివి మంచి షెఫ్ అవ్వాలనుకున్నాడు కానీ ఫ్యామిలీది సినిమా బ్యాక్గ్రౌండ్ తండ్రి కస్తూరి రాజా దర్శక నిర్మాత అన్న శల్వరాఘవన్ కూడా డైరెక్టర్గా ప్రయత్నించాలనుకుంటున్నాడు తమ్ముడు కూడా సినిమాల్లో ఉంటే బాగుంటుందన్నాడు నటుడిగా ట్రై చేయమన్నాడు అలా తండ్రి డైరెక్షన్లో తొలి చిత్రం తుల్లువదో ఇలమై అన్న డైరెక్షన్లో రెండో మూవీ కాదల్ చేశాడు ఈ సినిమాల విజయంతో తనలోనూ కాన్ఫిడెంట్ పెరిగింది వరుసగా సినిమాలు చేసుకుంటూ పోయాడు తక్కువ కాలంలోనే టాప్ స్టార్గా ఎదిగాడు సినిమా కోసం ఎలాంటి ట్రాన్స్ఫర్మేషన్కైనా సిద్ధమవుతాడు కోలీవుడ్లో సిక్స్ ప్యాక్ ట్రెండ్ మొదలుపెట్టిందే ఈ హీరో పొల్లాధవన్ మూవీలో ధనుష్ ఆరు పలకల దేహంతో కనిపిస్తాడు అసాధ్యాన్ని సుసాధ్యం చేసే ఈ హీరో నటించిన లేటెస్ట్ మూవీ కుబేర ఇందులో ధనుష్ యాచకుడిగా కనిపిస్తాడు సినిమా షూటింగ్లో భాగంగా తిరుమలలోనూ ధనుష్ చేశాడు ఇటీవల కుబేర ప్రీ రిలీజ్ ఈవెంట్లో ధనుష్ మాట్లాడుతూ శేఖర్ కమ్ములకు ఉన్న మంచి పేరు చూసి ఈ సినిమా అంగీకరించాను కాని చివరకు నన్ను తిరుపతి నడిరోడుకై అమ్మ అయ్యా అంటూ భిక్షాటన చేసేలా చేశాడు అని సరదాగా చెప్పుకొచ్చాడు కాగా తిరుపతిలోని అలిపిరి వద్ద జనవరి నెలాఖర్లో ధనుష్ భిక్షాటన చేసిన సీన్లు చిత్రీకరించినట్లు తెలుస్తోంది అయితే ధనుష్ కష్టం ఊరికే పోలేదు జూన్ ఇరవైన అయిన కుబేర గ్రాండ్ సక్సెస్ అయ్యి ధనుష్ నటనను అందరూ ఫిదా అయిపోయారు దర్శకుడు మొహాల్లో నువ్వు చూడ్డం చాలా ఆనందంగా ఉంది ముందు నిర్మాత మొహంలో ఆనందం చూసి సినిమా ఎంత సక్సెస్ అయిందో చెప్పచ్చని మా నాన్న చెప్పేవారు మా నిర్మాతలు ఆనందంగా ఉండడం చాలా హ్యాపీనెస్ ఇచ్చింది చిరంజీవి గారొచ్చి మా టీంకి బ్లెస్సింగ్ ఇవ్వడం అనేది చాలా ఆనందంగా ఉంది ఇది మెగా సక్సెస్ చిరంజీవి గారు నాగార్జున గారి సమక్షంలో మాట్లాడడం అనేది ఒక గొప్ప బ్లెస్సింగ్ భావిస్తున్నాను సినిమాని నెక్స్ట్ లెవెల్లోనికి తీసుకెళ్లి ఆడియన్స్ కి చేరువ చేసిన మీడియాకి థ్యాంక్ యూ అందరికీ ధన్యవాదాలు ఒక్క తమిళ సినిమాకే కాదు ఇండియన్ సినీ లోకానికి పరిచయం అక్కర్లేని సూపర్ స్టార్ పదిహేడేళ్ల వయసులో సినీ రంగ ప్రవేశం చేసి మొదట రెండు సినిమాలతో సూపర్ హిట్స్ కొట్టి తమిళ సినిమాపై చెరగని ముద్రని వేశాడు ఎంతటి ముద్ర అంటే తన నటన నచ్చి సూపర్ స్టార్ రజని ప్రశంసిస్తే ఆయన కూతురు సౌందర్య ఏకంగా మనసే ఇచ్చింది ధనుష్ ని ప్రేమించి సూపర్ స్టార్ ని ఒప్పించి రెండు వేల ఇరవై నాలుగులో వివాహం ఆడింది వారికి ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు అంత బాగానే ఉంది తమిళ ఇండస్ట్రీలోనే కాకుండా ధనుష్ హాలీవుడ్ రేంజ్ లోకి ఎదిగాడు అని ధనుష్ అభిమానులు సూపర్ స్టార్ రశని అభిమానులందరూ ఆనందపడుతూ ఉండగా రెండు వేల ఇరవై రెండు లో సౌందర్య ధనుష్ల విడాకులు అనే వార్త అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది పద్దెనిమిది సంవత్సరాల వివాహ జీవితం అనంతరం సౌందర్య ధనుష్ ఇద్దరు విడిపోవడానికి నిర్ణయించుకున్నారు ఏంటి అనేది ఎవరు చెప్పకపోయినా సోషల్ మీడియాలో మొదట్ మొదటి నుంచి ఓ వార్త హల్చల్ చేస్తుంది ధనుష్ విడాకుల వెనుక కారణం ధనుష్ అలనాటి అందాల హీరోయిన్ మీనతో ఉన్న రిలేషన్ే అని ధనుష్ మీనా పెళ్లి చేసుకోబోతున్నారనే వార్త సోషల్ మీడియాని షేక్ చేసింది దానికి ఊతమిస్తూ మీనా కూడా రెండు వేల ఇరవై తన భర్తతో విడాకులు తీసుకుంది ఇద్దరు బహిరంగంగా ఎక్కడా చెప్పకపోయినా మీనా ధనుష్ల పెళ్లి అని వార్తలు వస్తూనే ఉన్నాయి మరి ఇందులో నిజమేంటి వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారా అసలు మీనా ధనుష్ల పరిచయం ఎప్పటిది ఇద్దరి మధ్య ప్రేమ ఎలా చిగురించింది అనేది తెలుసుకునే ముందు మీరు ఈ వీడియోని లైక్ చేసి ధనుష్ సినిమాలో మీకు నచ్చిన సినిమా ఏంటో కామెంట్ లో పెట్టండి పంతొమ్మిది వందల ఎనభై మూడు జులై ఇరవై ఎనిమిదిన తమిళనాడులో ఉన్న తేని జిల్లాలో కస్తూరి రాజా విజయలక్ష్మి దంపతులకి జన్మించాడు వెంకటేష్ ప్రభు కస్తూరి రాజా అలియాస్ ధనుష్ ఇద్దరు అక్కలు ఒక అన్న సిల్వరాఘవన్ ఉన్నారు సెల్వరాఘవన్ తమిళ దర్శకులు ఈయన తెలుగులో ఆడవారి మాటలకి అద్దాలే వేరుడే సెవెన్ బై జి బృందావన్ కాలనీ వంటి సినిమాలు తీశారు ధనుష్ పుట్టే నాటికి అతని కుటుంబం చాలా పేదది వాళ్ళకి ఒక రూమ్ మాత్రమే ఉండేది అందులో అమ్మ అన్న అక్కలు అన్న తను మొత్తం ఆరుగురు ఉండేవారు వీరి నాన్నగారు అప్పట్లో సినిమా కథలు రాస్తూ ఉండేవారు కానీ సంపాదన ఉండేది కాదు తినడానికి తిండి కూడా మూడు పూట్ల కష్టమేనట అయినా సరే ఎన్నో కష్టాలు పడి వాళ్ళ నాన్నగారు నలుగురిని చదివిస్తూ ఉండేవారు వాళ్ళ నాన్నగారు చెన్నై వచ్చి అసిస్టెంట్ డైరెక్టర్ గా సెటిల్ అయ్యాక ఎంతో కొంత డబ్బులు వస్తే వాటితోనే రెండు పూట్లు మూడు పూట్లు తినేవారు ధనుష్ కి ఏడు సంవత్సరాల వయసున్నప్పుడు వాళ్ళ నాన్నగారికి దర్శకత్వం చేస్తే అవకాశం వచ్చింది ఆయన దర్శకుడుగా బిజీ అయ్యాక కుటుంబాన్ని పూర్తిగా మద్రాస్ తీసుకొచ్చి చేర్పించారు ఆ విధంగా ధనుష్ చదువులో బాగా ముందుండేవాడు అయితే ఇంటర్ కి వచ్చాక ఒక గర్ల్ ఫ్రెండ్ తో లవ్ లో పడడం వలన చదువు మీద శ్రద్ధ చూపలేదు ఆమెతో రోజు ఫోన్ లో మాట్లాడడం లేదంటే ఉత్తరాలు రాయడం చేసేవాడు ఇంటర్ సెకండ్ ఇయర్ వచ్చేసరికి చదువు పూర్తిగా అటకెక్కించేశాడు కానీ వాళ్ళ నాన్నగారు మాత్రం ధనుష్ మంచి నటుడవుతాడని తర్వాత స్టార్ అవుతాడని ఎప్పుడూ గ్రహించేవాడట ఇదే విషయాన్ని ధనుష్ కి చెబితే నేను ఏంటి నా ముఖం ఏంటి నన్ను చూసి ఎవరైనా సినిమాకి వస్తాడా నేను ఎలా హీరో అవుతాను అనుకునేవాడట ధనుష్ కి నటనపై గాని నటించి తెరపై తనని తాను చూసుకోవాలని కానీ ఎప్పుడు ఉండేది కాదు ఎప్పుడు తన లవర్ తో మాట్లాడడమే ఈ విషయాన్ని వాళ్ళ నాన్నగారు గ్రహించారు ఇక వీడు ఎలాగూ చదవడు అని తల్లువదో ఇలమై అనే కథని వేరే హీరో తో తీయడం ఎందుకని ధనుష్ ను హీరోగా పెట్టి తీయాలని నిర్ణయించుకున్నారు వాళ్ళ నాన్నగారు వాళ్ళ అన్నయ్య కూడా ధనుష్ తో మంచి టాలెంట్ ఉందని గుర్తించాడు కానీ ధనుష్ కి ఈ విషయం చెప్పగానే నాన్న నేను హీరో ఏంటి కానీ వాళ్ళ నాన్నగారు అన్నయ్య అతని మాటలు పట్టించుకోకుండా నోరు మూసుకొని మేం చెప్పింది చేయి నీలో చాలా టాలెంట్ ఉంది అది నువ్వు గుర్తించటం లేదు ఈ ఒక్క సినిమా చెయ్యి ఆ తర్వాత నీకు ఇష్టం లేకపోతే చేయొద్దు అని చెప్పారు ఇక తప్పదని గ్రహించిన ధనుష్ ఒప్పుకున్నాడు తల్లు వధు ఇలమై షూటింగ్ మొదలైంది అంటే పదిహేడు సంవత్సరాలకి నటించాడు ధనుష్ అయితే మొదటి సినిమా కావడం కెమెరా సెన్స్ లేకపోవడం వలన వాళ్ళ నాన్న చేత అన్న చేత చాలా తిట్లు తిన్నాడు ఒకసారి కొట్టారు కూడా తిట్టిన ప్రతిసారి అందుకే నేను నటించడం చెప్పాను అని కోపంగా వాళ్ళ నాన్నతోనూ అన్నతోనూ అంటూ ఉండేవాడు ఈ సినిమా కాలేజ్ బ్యాక్ డ్రాప్ లో నడిపిన రొమాన్స్ సీన్లలో ధనుష్ చాలా సిగ్గుపడేవాడు పైగా వాళ్ళ నాన్నగారే డైరెక్షన్ చేయడం ఎవరికైనా సిగ్గనిపిస్తుంది కదా ధనుష్ కూడా అలాగే సిగ్గుపడ్డాడు ధనుష్ సిగ్గుపడినప్పుడు వాళ్ళ నాన్నగారు ఉరై వెంకటేష్ సిగ్గేదో బయట ఉంటే బావుండు అమ్మాయితో గంటల కొద్ది మాట్లాడతావు అప్పుడు సిగ్గుండదేవిరా అని ఆట పట్టించేవాడట మొత్తానికి సినిమా షూటింగ్ పూర్తి చేసి ఆ సినిమాను రెండు వేల రెండు మే నెలలో విడుదల చేశారు వెంకటేష్ ప్రభుగా ఉన్న పేరుని ధనుష్ గా మార్చారు వాళ్ళ నాన్నగారు సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది అయితే ధనుష్ గురించి బ్యాక్ కామెంట్స్ వచ్చాయి హీరో బాగా నల్లగా సన్నగా ఉన్నాడని కానీ ధనుష్ వాళ్ళ నాన్న అవేమీ పట్టించుకోవద్దు మొదట ఏ హీరో అలాగే అంటారు అని ధైర్యం చెప్పారు ఎలాగైనా రెండో సినిమా చేసి తనని తాను ప్రూవ్ చేసుకోవాలనుకున్నాడు ధనుష్ ఈసారి కోసం ఒక కథ సిద్ధం చేశాడు డైరెక్షన్ కూడా తనే చేయాలని నిర్ణయించుకున్నాడు వాళ్ళ నాన్నగారు కథ విని బాగుంది ప్రొసీడ్ అయిపోమన్నారు తండ్రి ఇచ్చిన ధైర్యంతో అన్న ఇద్దరు సినిమా షూటింగ్ కూడా మొదలు పెట్టేశారు ఆ సినిమాకి కాదల్ కొండేల్ అనే పేరు పెట్టారు ఈ సినిమా షూటింగ్ లో కూడా అన్న చేతిలో చంపుదబ్బలు తిన్నాడు ధనుష్ ఈ సినిమా రెండు వేల మూడు జూలైలో విడుదల సూపర్ డూపర్ హిట్ అయింది ఈ సినిమాతో స్టార్ హీరో అయిపోయాడు ధనుష్ ఈ సినిమాలోని తన నటన నచ్చిన రజనీకాంత్ గారు ఫోన్ చేసి మరి అప్రిషియేట్ చేశారు పొగడ్తలతో రజనీకాంత్ కుటుంబానికి ఎలాంటి సంబంధాలు అయితే లేవు కేవలం ధనుష్ ని విష్ చేయడానికి మాత్రమే పిలిపించారు రజనీకాంత్ గారు ధనుష్ ని అందరూ పొగడంతో పైగా తన అభిమాన హీరో రజనీకాంత్ గారు పొగడంతో పొగడ్తల ముంచెత్తడంతో స్టార్ హీరోల్లో ఉండే కిక్ ని ఎంజాయ్ చేసి ఇక సినిమాలు మాట ఇద్దరు కొడుకులు సక్సెస్ కస్తూరి రాజా గారి ఆనందానికి హద్దులే లేవు ఈ సినిమాలో తన గాను బెస్ట్ యాక్టర్ గా ఫేర్ అవార్డు కూడా వచ్చింది ఈ సినిమా హీరోయిన్ సోనియా అగర్వాల్ సిల్వరాఘవన్ ఇద్దరు లవ్ లో పడ్డారు ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో రజనీకాంత్ గారి పెద్ద అమ్మాయి ఐశ్వర్య గారు కూడా ధనుష్ ని ఇంటర్వ్యూ చేసింది ఈ ఇంటర్వ్యూ తోనే ఇద్దరు స్నేహితులయ్యారు వీళ్ళిద్దరూ స్నేహంలో ఉండగానే తిరుడా తిరుడి అనే మరో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు ధనుష్ ఈ సినిమా ముప్పై కోట్ల గ్రాస్ వసూలు చేసింది దాని తర్వాత వెంటనే పదు కొట్టలైందిరు శరవణ్ విడుదలై యావరేజ్ గా ఆడింది కానీ ఇందులో మంచి కామెడీ చేశాడు ధనుష్ ఇది కొత్త కోణం దీని తర్వాత సులాన్ విడుదలైంది అయితే ఈ సినిమా పెద్దగా ఆడలేదు దీన్ని తెలుగులో మౌర్య పేరుతో డబ్ చేశారు ధనుష్ కి స్టార్ హీరో హోదా వచ్చిన మార్పు రాలేదు సాదా సీదాగా ఉండడం అందరితో ఏ కల్మషం లేకుండా మాట్లాడటంతో ఐశ్వర్య గారికి తెగ నచ్చేశాడు ఆమె రజనీకాంత్ గారికి చెప్పడం రజనీకాంత్ గారు వెంటనే ఓకే చేసేయడం జరిగిపోయాయి కూతురి ఈ ని గౌరవించి రజనీ సార్ కస్తూరి రాజా కుటుంబాన్ని గౌరవంగా ఆహ్వానించి మాట్లాడాక పిల్లలిద్దరూ ఇష్టపడుతున్నారు మీకు కూడా సమతమైతే సంబంధం కుదుర్చుకుందామని సాంప్రదాయబద్ధంగా అడిగారు రజనీకాంత్ గారి సంబంధాన్ని చెప్పండి కస్తూరి రాజ గారి కుటుంబం కూడా ఆనందంగా ఒప్పుకుంది ఇరు కుటుంబాలు ఒప్పుకున్నాక ధనుష్ ఐశ్వర్య పెళ్లి రెండు వేల నాలుగు నవంబర్ పద్దెనిమిదిన చేశారు వీరిద్దరికి ఇద్దరు కొడుకులు జన్మించారు రెండు వేల ఆరు లో పుట్టిన బాబుకి యాత్ర అని రెండు వేల పదిలో పుట్టిన బాబుకి లింగా అని పేర్లు కూడా పెట్టారు ధనుష్ ఫ్యామిలీ ధనుష్ వీరిద్దరితో ఎక్కువగా ఆడుకుంటాడు రెండు వేల ఆరులో వాళ్ళన్న దర్శకత్వంలో వచ్చిన పుదు సినిమాలో స్టార్ హీరోగా సెటిల్ అయిపోయాడు ధనుష్ ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది ధనుష్ ఈ సినిమాతో బెనదిరిగి చూసుకోలేదు రెండు వేల పదకొండులో లో కురుప్పు దర్శకత్వంలో వచ్చిన అడుక్కులం సినిమాలో తన నటనకి గాను బెస్ట్ యాక్టర్ గా నేషనల్ అవార్డు కూడా వచ్చింది అదే ఊపుతో రెండు వేల పదకొండులో ఐదు సినిమాలు చేశాడు అదే సంవత్సరం తన భార్య ఐశ్వర్య ధనుష్ ధనుష్ వహించిన త్రీ సినిమాలు వై దిస్ కొలవేరి పాట పాడి యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తే ఒక్క రోజులోనే ఆరు లక్షల వ్యూస్ తో రికార్డ్ సృష్టించాడు ధనుష్ అప్పట్లో ఆరు లక్షల వ్యూస్ అంటే చాలా ఎక్కువ అది పది కోట్ల వ్యూస్ కి చేరుకొని దేశం మొత్తం తన గురించి తెలిసేలా చేసింది యూట్యూబ్ లో పది కోట్లు దాటిన మొట్టమొదటి ఇండియన్ వీడియోగా చరిత్ర సృష్టించింది దీనికి లిరిక్స్ రాసింది కూడా ధనుష్ ఈ సాంగ్ కి మోస్ట్ పాపులర్ గోల్ వీడియో ఆన్ యూట్యూబ్ అనే బిరుదు కూడా ఇచ్చారు రెండు వేల పన్నెండు మార్చి ముప్పై విడుదలైన ఈ సినిమాపై భిన్న అభిప్రాయాలు వచ్చాయి ఇందులో లిప్ టు లిప్ కిస్ ఐశ్వర్యని కూడా చాలా మంది తిట్టారు అయితే ఈ సినిమా తమిళంలో సూపర్ హిట్ అయింది వేరే అమ్మాయిని లిప్ కిస్ పెట్టమని చెప్పడం బహుశా ధనుష్ కే దక్కుతుందేమో రెండు వేల పద్నాలుగులో విడుదలైన వేళ ఇల్లై పట్టాదరి సినిమా సూపర్ డూపర్ హిట్ అవడంతో రఘువరన్ బిటెక్ పేరుతో తెలుగులో కూడా డబ్ చేసి విడుదల చేశారు తెలుగులో కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది సినిమాకి కేవలం ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే యాభై మూడు కోట్లు వసూలు చేసింది ఈ సినిమా పెద్ద హిట్ అవడంతో పార్ట్ టూ కూడా ప్లాన్ చేసి గా బాలీవుడ్ నటి కాజోల్ని పెట్టారు ఇది తెలుగు తమిళంతో పాటు హిందీలో కూడా రిలీజ్ చేశారు అయితే వారి అంచనాలు తలకిందులయ్యాయి దానికి తోడు బడ్జెట్ కూడా ఎక్కువ అవడంతో లాస్ బాగానే వచ్చింది ఆ తర్వాత రెండు వేల పదిహేను లో సమితాబ్ తో అమితాబ్ బచ్చన్ తో కలిసి నటించి విమర్శలు ప్రశంసలు అందుకున్నాడు ధనుష్ అంతేకాదు అమితాబ్ బచ్చన్ తో కూడా శివాష్ అనిపించుకున్నాడు తన ఇరవై ఒక్క సంవత్సరాల సినీ కెరియర్ లో నలభై ఐదు సినిమాల్లో హీరోగా చేశాడు అందులో మూడు నాలుగు సినిమాలు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కూడా చేశాడు ధనుష్ ఇంట్లోనే నలుగురు డైరెక్టర్స్ ఉన్నారు వాళ్ళ నాన్న అన్నయ్య వదినతో పాటు తన భార్య ఐశ్వర్య కూడా అయితే సెల్వరాఘవన్ సోనియా అగర్వాల్ ని రెండు వేల ఆరులో వివాహం చేసుకుని రెండు వేల పదిలో విడాకులు తీసుకున్నారు తర్వాత సెల్వరాఘవన్ గీతాంజలి రామన్ గారిని వివాహం చేసుకున్నాడు ఈమె కూడా దర్శకురాలే అయితే ధనుష్ కూడా తమిళ అభిమానులకే కాకుండా యావత్ భారతదేశంలో ఉన్న తన అభిమానులకి బిగ్ షాక్ ఇచ్చాడు రెండు వేల ఇరవై ఒకటిలో తన భార్య ఐశ్వర్యతో విడాకులు తీసుకొని అందరినీ షాక్ కి గురి చేశాడు వీరిద్దరూ విడాకులు తీసుకుంటారని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు వీరికి పద్దెనిమిది సంవత్సరాల వయసున్న కొడుకు దా దాదాపు పదమూడు సంవత్సరాల వయసున్న మరో కొడుకు ఇద్దరు కొడుకులు ఉన్నారు అంత పెద్ద కొడుకులు ఉన్నప్పుడు విడాకులు తీసుకోవడం అందరూ పెద్ద గురయ్యారు ఏదేమైనా వారి వ్యక్తిగత విషయం అది ధనుష్ మల్టీ టాలెంటెడ్ హీరో అని చెప్పాలి స్టోరీస్ రాస్తాడు స్క్రీన్ ప్లే అందిస్తాడు పాటలు పాడతాడు లిరిక్స్ రాస్తాడు అలాగే ప్రొడ్యూస్ కూడా చేస్తాడు విఐపి తనే స్టోరీ స్క్రీన్ ప్లే అందించాడు అలాగే తన మామ రజనీకాంత్ నటించిన కాలా సినిమాను తనే ప్రొడ్యూస్ చేశాడు ఎంత స్థాయికి వెళ్ళినా గర్వం మాత్రం తనకి పట్టదు నిగర్వి నిరాడంబరుడు మామకి తగ్గ అల్లుడు అనిపించుకున్నా ఇప్పుడు మాజీ అల్లుడయ్యాడు రజనీకాంత్ తో మాట్లాడాల్సి వస్తే సినిమాల గురించి మాట్లాడతాడు ఆయనతో మాట్లాడాలంటే సిగ్గుపడతాడు ఏ విషయాన్నైనా చెప్పాలంటే తన ఐశ్వర్య గారితోనే చెప్పేవాడు కానీ ఇప్పుడు వాళ్ళిద్దరు విడాకులు తీసుకున్నారు అయితే తన ఒంటరితనాన్ని పోగొట్టుకోవడానికి ధనుష్ ఈ మధ్య మీనా గారిని రెండో వివాహం చేసుకోవాలనుకుంటున్నాడని పుకార్లు షికార్లు చేశాయి బహుశా మీనా గారు రెండో పెళ్లి చేసుకోకపోతే ఆమెను బతికినిచ్చేలా లేరు అలాగే ధనుష్ తమిళ సినిమా పరిశ్రమలో కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్నాడని చెప్పాలి ధనుష్ చాలా మంది నిర్మాతల దగ్గర అడ్వాన్స్ గా డబ్బులు తీసుకుని వార్తలు వచ్చాయి తమిళ నిర్మాతల మండలి వార్నింగ్ కూడా ఇచ్చింది దాంతో పాటు కొంత గడువు కూడా ఇచ్చింది ఈరోప్ నిర్మాతలతో సర్దుబాటు చేసుకోబోతే మళ్లీ ధనుష్ పై ఫిర్యాదులు అందితే ధనుష్ ని బ్యాన్ చేసే అవకాశాలున్నాయని తమిళ నిర్మాతల మండలి హెచ్చరిక జారీ చేసిన మాట వాస్తవమే అయితే కొంత సమయం ఇచ్చారు కాబట్టి చూడాలి ధనుష్ ఏం చేస్తాడనేది ధనుష్ ఇప్పటి వరకు ముప్పైకి పైగా పాటలు పాడాడు ముప్పై ఐదు పాటలకి లిరిక్స్ రాశాడు ధనుష్ ఇంకా ఎన్నో విజయాలు అందుకోవాలని మనము కోరుకుందాం చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో